అన్నదాతలకు నమస్కారం అండి. నా పేరు వేణు, నేను నిర్మల్ సీడ్స్ సేల్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ వరి పంటకు రైజమైక వాడడం జరిగింది. ఈ మందు ఎలా పనిచేసిందో రైతు మాటల్లో విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
రాముడు.
రాముడు. ఏ ఊరు?
మదనపల్లి.
మదనపల్లి. మండలం ఏదన్నా?
గద్వాల మండలం, జిల్లా కూడా గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లా.
అన్న మీరు ఇక్కడ ఏం రకం మందు యూజ్ చేసినారన్న బోరికి?
ఇదే రై రైజమేష ఇది యాదబ్బా దీని పేరు.
నిర్మల్ సీడ్స్ వారి రైజమైక
ఇది వేసినాము. ఇరవై నాలుగు సున్నాలు కలిపి వేసినాం సార్.
ఇరవై నాలుగు సున్నాలు కలిపి వేసినారు. ఎన్ని రోజులు అయిందన్న మీరు వేసి?
వేసి పది దినాలు అవుతుంది.
పది దినాలు అవుతుంది. ఎంత పొలానికి వాడినారు మీరు?
ఇది అర్ధ ఎకరకు వాడినా ఈ డబ్బా మొత్తం మిరప తోటకి సీడ్ వాడినా.
ఇది వాడినాక ఎట్లా ఉందన్న మీకు?
ఇది వాడినాక రిజల్ట్ అయితే ఎంత చూపింది.
బాగుంది. అంటే ఏం చూసినారు మీరు ఇది వాడినాక?
ఏదో దాంట్లో పలిగింది, అప్పుడు చిన్నగా ఉండే దాంట్లో పలిగి కొంచెం మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది, గంట బాగా కట్టింది. ప్లస్ ఇంకా
ఇంకా అది మిరప తోట కూడా బాగా పలిగింది.
గ్రోత్ కానీ
గ్రోత్ వచ్చింది. గ్రోత్ వస్తేనే కనపడదు, గ్రోత్ రాక కనపడుతుంది. గ్రోత్ వచ్చింది,
ప్రతి ఒక్క రైతు కూడా ఈ మందు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు, బాగుంది.
మామూలుగా ఒకసారి ఒక మొక్క వేసుకున్నా ఎంత వచ్చిందో మామూలుగా ఎన్ని పిలకలు వచ్చిందో మీరు?
మళ్ళీ ఇది తెక్కి మళ్ళీ నాటుకుంటుందా?
నాటుకుంటుంది. వేర్లు కడుగు ఇట్లా. రైజోమైకా మందు వాడడం వల్ల ఏరు వ్యవస్థ కూడా బాగా డెవలప్మెంట్ చేస్తుంది. కొత్త వేర్లు, ఇది మామూలుగా మొక్క ఎదుగుదల కానీ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఈ మందు ధైర్యంగా ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు.
వాడుకున్నా
మీకు కొత్త వేర్లు అయితే వచ్చినాయి బాగా.
వచ్చినాయి.
మీకు ఎర్ర తెగులు కానీ ఏమైనా ఉందా? మొక్క ఎర్ర తెగులు ఏం లేదు.
ఏం ఇప్పుడు లేదు, లేదు వాడుకోవచ్చు.
ప్రతి ఒక్క రైతు అయితే వాడుకునవచ్చు. ఎన్ని పిలకలు ఉందో ఏం రామన్న ఒకసారి?
ఒకటి, రెండు, మూడు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, పన్నెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, పదిహేడు, పద్దెనిమిది.
పద్దెనిమిది. ఎన్ని రోజులు అయింది మీరు నాటేసి?
నాటేసి నెల అవుతుంది.
నెల అవుతుంది. నెలకి పద్దెనిమిది పిలకలు వచ్చినాయి. ప్రతి ఒక్క రైతు అయితే ధైర్యంగా వాడుకునవచ్చు.
వాడుకున్నాం.
మీ ఫోన్ నెంబర్ చెప్పు రామన్న.
నాది ఆరు మూడు సున్నా మూడు ఐదు రెండు ఏడు ఐదు మూడు ఎనిమిది
ఇది ఒకసారి క్లారిటీ చెప్పు.
ఫోన్ నెంబర్. ఆరు మూడు సున్నా మూడు ఐదు రెండు ఏడు ఐదు మూడు ఎనిమిది.
ఇక్కడ పక్కల వేరే చేనుకి వాడినారు ఎవరన్నా? వాడ వాడని చేను వాడని దానికి పక్కల వాడని చేను కూడా చూపెట్టండి ఒకసారి.
వాడంచాను గిడ ఉంది పక్కల.
ఇది వాడిన చేను.
ఇది వాడిన
నీకైతే రిజల్ట్ చూపింది.
చూపింది
ప్రతి ఒక్క రైతు ధైర్యంగా వాడుకోవచ్చు.
వాడుకున్నాం.
ఓకే, thank you Ramanna గారు.